Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మండే రోజు వ్లాగ్ అండి ఇది. ప్రతి సోమవారం నాకు శివాలయానికి వెళ్ళే అలవాటు ఉంది. ఇంకా మార్నింగే స్నానం చేసి శివాలయానికి వెళ్ళాను. మా హస్బెండ్ నేను వస్తా అని అన్నారు. ఆయన డ్యూటీ దిగొచ్చి వచ్చేటికి లేట్ అయ్యిద్ది, తుఫాన్ కొంచెం క్లైమేట్ చేంజ్ మోడంగా ఉంది, అందుకని నేను వచ్చేసాను. ప్రతి సోమవారం శివాలయానికి వస్తాను. ఇంకా శివయ్యకి అభిషేకం జరుగుతుందండి. ఇంకా అలా కూర్చొని ఒక టెన్ మినిట్స్ శివయ్య అభిషేకాన్ని అలాగే చూస్తూ ఉన్నాను. కాశీ నుంచి గంగాజలం తెప్పించుకున్నాడు ఈరోజు శివయ్య. లోపల తెలిసిన వాళ్ళు అభిషేకం చేస్తున్నారు. ఇంకా బయట అలాగే కూర్చొని ఫైవ్ మినిట్స్ అభిషేకాన్ని అలాగే చూస్తున్నాను. అభిషేక ప్రియుడు కదండి శివయ్య, అందుకని ఆవు పాలు, తేనె, పంచదార, చక్కెర అన్నిటితో ఫ్రూట్స్ అన్నీ వేసి అభిషేకం చేస్తుంటే సైడ్ కూర్చొని నేను అలాగే చూస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇంత లోపల గంగాజలం వచ్చింది. కాశీ నుంచి గంగాజలం వచ్చింది. అభిషేకం జరుగుతున్నప్పుడే వచ్చింది. నేను అలాగే గంగా అభిషేకం జరిగేటప్పుడు అలాగే కూర్చొని అభిషేకం తర్వాత ఆ శివయ్యకి అభిషేకం చేసిన గంగాజలాన్ని నీళ్లు జల్లించుకుంటానండి. అదిగోండి అభిషేక ప్రియుడు శివయ్య. ఇదిగోండి వీళ్ళే కాశీ నుంచి తీసుకొచ్చారు గంగాజలాన్ని. అదిగో వాటర్ బాటిల్లో ఇస్తున్నారు. కాశీ వెళ్ళొచ్చామండి అని గంగాజలాన్ని తీసుకొచ్చారు. అదిగోండి ఆ నీళ్ళతో శివయ్యకి అభిషేకం చేస్తున్నారు కాశీ గంగాజలంతో. వీళ్ళేనంటండి కాశీ వెళ్ళొచ్చాము, గంగాజలం తెచ్చాం పంతులు గారు అని చెప్పి ఇస్తున్నారు. ఇంకా గోత్రనామాలు చదివి పూజ చేస్తున్నారు. ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ చేస్తున్నారు. ఇంకా అభిషేకం అయిపోయాక తల మీద నీళ్లు జల్లించుకున్నాను. ఇంకా తీ ప్రదక్షిణాలు వేస్తా ఇక్కడ చూశానండి, ఆవు ఎప్పుడు ఇక్కడే కట్టేసి ఉంటుంది. నేను ఆకుకూర తెచ్చాను, ఈ ఆవు ఇక్కడ లేదు. ఈ ఆవు పేరు శివమ్మ అండి. ఎక్కడికి వెళ్ళింది శివమ్మ, ఆకుకూర తెచ్చాను అని అలా దానికోసం అలా వెతుకుతున్నా. ఇంకా అభిషేకం అయిపోయి బయటకు వచ్చింది. మా హస్బెండ్ కాల్ చేశారు, నేను వస్తున్నా అని. మా హస్బెండ్ డ్యూటీ దిగి వచ్చారు, ఇంకా స్నానం చేస్తున్నా, నేను వస్తాను, ఒక టూ మినిట్స్ కూర్చో వస్తున్నా అన్నారు. అందుకని ఈ చెట్టు కింద అలా పీస్ఫుల్గా కూర్చున్నాను, ఆయన కోసం ఎదురు చూస్తా. మార్నింగే ఉండమన్నారు, వస్తాను ఉండు అన్నారు. కాకపోతే వాతావరణం తేడాగా ఉంది, మో మబ్బుగా ఉంది చూడండి ఎటైనా. ఇంకా తుఫాను గాలి వాన ఉంది, క్లైమేట్ బాగాలేదు, వాన వస్తుందేమో అన్నట్టు నేను ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాను. నేను సోమవారం శివాలయానికి వచ్చేదాకా వాటర్ కూడా తాగనండి.
ఇంకా అలాగే కూర్చొని చూస్తున్నా, గాలి వేస్తుంటే వాన ఎక్కడ పడుతుందా అని. మా హస్బెండ్ కూర్చోమన్నారు, టూ మినిట్స్లో వస్తానని టెన్ మినిట్స్ అయింది. అలాగే ఆయన కోసం ఎదురు చూస్తున్నాను. ఇంకా దర్శనం అయిపోయి వచ్చి ఇక్కడ కూర్చున్నాను. ఇదిగోండి, ఇది పురాతనమైన సిద్ధుల నాటి గుడి అండి. ఇది స్వయంభూలింగము. ఈ శివలింగం స్వయం స్వయంగా స్వయంభూలింగం స్వయంగా వెలిసింది. అండర్ గ్రౌండ్లో ఇరవై అడుగులు లోపలికి ఉంటుంది. చూస్తుండగా మా హస్బెండ్ వచ్చేసారు. ఫ్రిడ్జ్లో పూలు ఉన్నాయి తీసుకొని రా అని చెప్పానండి, తీసుకొచ్చారు. ఆయన గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తున్నారు. నాది ప్రదక్షిణ దర్శనం అయిపోయింది కదా అని నేను ఇక్కడ కూర్చుని, ఇదిగోండి గాలి లేస్తుంది విపరీతంగా గాలి, ఎక్కడ వాన పడుతుందా అని. ఈ లోపల ఇక్కడ కూర్చొని వీళ్ళతో టైంపాస్ చేస్తున్నా. ఏమేమి యాత్రలు తిరిగి వచ్చారంటే కాశీ, అయోధ్య, ఢిల్లీ అన్నీ తిరిగి వచ్చారంట. శుక్రవారం రోజు ఢిల్లీ అన్నీ తిరిగి వచ్చాయి. ముందే బస్సు టికెట్ బుక్ చేసుకున్నా, కూర్చోబెట్టడం వెనక కూర్చోబెట్టారమ్మా అంటుంది. మా హస్బెండ్ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే నేను వీళ్ళతో టైంపాస్ మాట్లాడుతూ ఉన్నాను. వీళ్ళేనండి కాశీ నుంచి గంగాజలం తెచ్చింది శివయ్య కోసం. దర్శనం చేసుకోవాలి కాశీ వెళ్ళొచ్చాక కానీ ఇక్కడికి వచ్చారు. మా ఊరి గుళ్ళోంచి కాశీకి కూడా ద్వారం ఉందంట. పూర్వం మునులు సిద్ధులు వెళ్ళేవారంట. అది ఎక్కడుందో తెలియదు కానీ అందరూ అంటుంటే విన్నాను. దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇంకా వీళ్ళతోటి నా దగ్గర పెద్దల దగ్గర కూర్చొని అన్నీ తెలుసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఇంకా వీళ్ళ దగ్గర కూర్చొని తెలుసు అన్నీ మాట్లా కాసేపు మాట్లాడిన తర్వాత మా హస్బెండ్ది దర్శ ప్రదక్షిణ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు. మా హస్బెండ్ ఎక్కడ ఏ దేవుణ్ణి పోనీకుండా ప్రతిదీ తగిలి దండం పెట్టుకునే అలవాటు అండి. అదిగోండి, పోయిన సోమవారం రోజు తలస్నానం చేసి గుడి దగ్గరకు వచ్చి నిన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయాను. నాకు చాలా బాధ అనిపించింది. ఆ రోజు ఎమ్మెల్యే గారు వస్తున్నారు ఆఫీస్ కానీ హడావిడిగా వెళ్ళిపోయారు. అందుకని సోమవారం నేను వస్తాను అన్నారు. నీతో పెట్టుకుంటే అవ్వదులే అని చెప్పి నేను వచ్చాను, కానీ అన్నట్టే వచ్చారండి. పోయిన సోమవారం గుడికి రాకపోయినందుకు బాధ అనిపించిందంట, గుడి ముందుకు వచ్చి గుడిలోకి రాలేదని. ఇదిగోండి అండర్ గ్రౌండ్ ఇరవై అడుగులు లోపలికి వెళ్ళాలి. నేను మళ్ళీ దర్శనానికి వెళ్తున్నా. ఎన్నిసార్లు దర్శనానికి వెళ్ళమన్నా శివయ్యని అలా చూస్తూ ఉంటా. మా హస్బెండ్ దగ్గర నుంచే నాకు ఈ శివభక్తి వచ్చింది. నేను ఫస్ట్ ఓం నమో నారాయణ అంటాను. మా అమ్మ వాళ్ళు విష్ణు భక్తులు, కానీ మా హస్బెండ్ ఏదైనా ఓం నమ శివాయ అంటారు. ఈయన గురించి నేను శివభక్తురాలను అయిపోయాను. ఈయనకి హెల్త్ బాగాలేనప్పుడు శివయ్యకి అనుకున్నా, అనుకున్న తర్వాత శివభక్తురాలపై ఇంకా పిల్లలు హాస్టల్కి వెళ్ళిన తర్వాత లోన్లీగా ఉండి ప్రతి మండే నేను శివాలయానికి వస్తున్నాను. ఈయన దగ్గర ఈయన దగ్గర నుంచే నాకు వచ్చింది. ఇప్పుడు నేను డై ప్రతి సోమవారం వెళ్తున్నా కానీ ఈయన కుదిరినప్పుడు వస్తున్నారు. ఇదిగోండి ఇంకా మా గోత్రనామాలు ఇందాకే చెప్పారు. శివయ్యకి లోపల అలంకరణ అయిపోయి మంగళహారతి ఇస్తుంటే నేను గంట కొట్టి హరహర మహాదేవ శంభో శంకర అని మా హారతి తీసుకున్నామండి, నేను మా హస్బెండ్ ఇద్దరం. ఇంకా హారతి తీసుకొని పంచామృతం తీర్థం తీసుకొని అమ్మవారి దగ్గర కూడా సహ అది గోత్రనామాలు చెప్పించి అమ్మవారి దగ్గర కూడా పూజ చేయించారు. తర్వాత ఇక్కడ కూర్చొని మా హస్బెండ్ టూ మినిట్స్ అలా ప్రశాంతంగా కూర్చున్నారు. నేను ఈ లోపల టంబ్లర్ తీసుకురావడం మర్చిపోయాను. పిల్లల కోసం ఎప్పుడు మా హస్బెండ్ కోసం పంచామృతం తీసుకొని వస్తాను. ఈరోజు మా హస్బెండ్ తీసుకున్నారు కదా అని పిల్లల కోసం ఇక్కడ దీంట్లో పోసి అడిగితే దీంట్లో పోసిచ్చారండి. ఇదిగోండి పంచామృతం మా పిల్లల కోసం. వెంకటేశ్వర స్వామి అలంకారణ అలంకార ప్రియుడు, శివుడేమో అభిషేక ప్రియుడు కదా. అభిషేక పంచామృతం ఎలా మిస్ అవుతాను. ఇంక ఇక్కడ నవగ్రహాల దండం పెట్టుకుంటున్నారు మా హస్బెండ్, నేను అలా దండం పెట్టుకొని ఇంక ఇద్దరం కలిసి ఇంటికి బయలుదేరాం. ఈయన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి గుళ్ళో టెన్ అయి నైన్ థర్టీ అయిందండి. ఇంక ఇద్దరం కలిసి ఇంటికి వచ్చాక క్వార్టర్ టు టెన్ అయింది. ఇక్కడ నవగ్రహాలు రావి చెట్టు చుట్టూ అన్ని తిరిగి దండం పెట్టుకొని, ఇదిగోండి మా హస్బెండ్ రావి చెట్టు దగ్గర దండం పెట్టుకోలేదని మళ్ళీ ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళారు. ఆయన అలా రావి చెట్టు దగ్గర దండం పెట్టుకున్న తర్వాత మా పెళ్ళయింది ఈ శివాలయంలోనండి. మా హస్బెండ్ నాకు మూడు ముళ్ళే మూడు ముళ్ళు వేసి మేము ఇద్దరం ఒకటైంది ఈ శివాలయంలోనే. మా మామయ్య ఈ గుళ్ళోనే పెళ్లి చేశారు. చాలా పురాతనమైన గుడి ఇది. ఇక్కడ నవగ్రహాల దగ్గర దండం పెట్టుకుంటున్నారు. ఈ లోపల ద్వయస్తంభం దగ్గర గంటలు మోగుతున్నాయి. మా హస్బెండ్ శివమాలలో ఉన్నప్పుడు ఈ ద్వయస్తంభాన్ని ప్రతిష్ఠించేటప్పుడు తెల్లారుజామున నేను మా పిల్లలందరం వెళ్ళాము. టయానికి ద్వయస్తంభం ప్రతిష్ఠించేటప్పుడు అందరం పట్టుకున్నామండి. ద్వయస్తంభంతో మాకు మెమరీ ఉంది ప్రతిష్టప్పుడు. ఈ ఆవు కోసం లోపల ఎతికాను, ఆకుకూర తీసుకొచ్చాను. ఈ ఆవుని బయట కట్టేశారు. బయట కట్టేశారు ఏంటి అని అడిగాను. అడిగితే వాళ్ళు అన్నారు, అక్కడంతా వానపడి బురదగా ఉంది కదమ్మా, అసలు ఏ మే నెలలో వానలేంటి అసలు అర్థం అవ్వట్లేదు. ఇది చాలా అల్లరి ఆవండి, దీని పేరు శివమ్మ. మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళొద్దు, అది అల్లరిదా అంటే అయినా సరే దాని దగ్గరికి వెళ్ళి అలా ప్యాంపరింగ్ చేయాలని చూస్తున్నారు. ఇది దీని దగ్గరికి ఎవ్వరు వెళ్ళరండి, దూరం నుంచే పెడతారు. మా హస్బెండ్ చెప్తే వినకుండా వెళ్ళి దాన్ని అలా దూతున్నారు. నేను ఎప్పుడు గుడికి వస్తా కాబట్టి నన్ను గుర్తుపడుతుంది, నన్ను ఏమందు. మా హస్బెండ్ని ఒక ఆట ఆడుతుంది.
ఇంకొకటి ఉంది.
ఆకుకూర తెచ్చి లోపల పెట్టానమ్మా, నువ్వేంటి ఇక్కడున్నావు, అక్కడ బురదగా రొచ్చుగా ఉందని ఇక్కడ కట్టేశారంట. ఇంటికి వచ్చేటికి టెన్ అయిపోతుందని మా పిల్లలు ఆకలి ఆకలి అంటే హోటల్కి వెళ్ళి నేనే తీసుకొచ్చానండి. మనిషికో వెరైటీ. మా బాబుకు మసాలా దోశ, నాకు పూరి, మా పాపకు ఇడ్లీ విత్ అల్లం చట్నీ. ఇంకా ముగ్గురం టిఫిన్ చేసేసాం. ఇంకా ముగ్గురం టిఫిన్ చేసేసి ఏంటివి అనుకుంటున్నారా? ఎండు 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 చేపలండి. ఎండు చేపలు కర్రీ చేస్తున్నాను ఆఫ్టర్నూన్కి. చింత చిగురు వానలకి బాగా వస్తుందని చింత చిగురు తీసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసి ఇంకా పొయ్యి మీద నూనె పెట్టేసి ఉల్లిపాయలు వేయించి పసుపు ఉప్పు వేసిన తర్వాత నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. చింత చిగురు బాగా వస్తుంది కదా అని ఎండు రొయ్యలు ఫ్రై చేసేసాను. ఉప్పు కారం కారం వేసేసి కర్రీ ఫస్ట్ టైం చేశాను. మా పిల్లలు ఏమో ఈ స్మెల్కి, మా పిల్లలకి అలవాట్లేదు ఎండు చేపలు. నేను ఫస్ట్ టైమే. మేము ఎండు చేపలు తక్కువలేండి, మాకు విజయవాడలో బాగా ఫ్రెష్గా సీ ఫుడ్ దొరికిద్ది. ఎండు చేపల్ని మా పిల్లలు కర్రీ ఆ రోజు అసలు తినలేదు, ఏంటి స్మెల్ స్మెల్ అని. మా హస్బెండే తిన్నారు, నేను తిన్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please like, share, subscribe to my channel Kala Tulasi vlogs. Like మర్చిపోవద్దు.